నాకు అనేక మార్గాల్లో డబ్బు నా దగ్గరకి వస్తుంది. దీనికి సహకరించిన యూనివర్స్కి thank you. డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయంతో రోజు రోజు ఆనందంతో సంతోషంతో ఉన్నాను. Thank you universe. నేను కలలు కన్న ఇల్లు నాకు నచ్చినట్టు నేను కట్టుకున్నాను. నాకు నచ్చిన కారు కొనుక్కున్నాను. చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఉత్సాహంగా ఉన్నాను. ఇంత హ్యాపీగా ఉన్నందుకు విశ్వానికి, యూనివర్స్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ఆర్థిక స్వేచ్ఛ ఇచ్చిన యూనివర్స్కి thank you. పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఎక్కడికంటే అక్కడికి స్వేచ్ఛగా వెళ్లే అవకాశం ఇచ్చిన యూనివర్స్కి thank you. మా ఊరులో మంచి సెంటర్లో షాపింగ్ మాల్ కొన్నాను. దాని ద్వారా నెల నెల అద్దెలు వస్తున్నాయి. పొలం కూడా కొన్నాను. ఇవన్నీ ఇచ్చిన యూనివర్స్కి thank you, thank you, thank you.